రాజమహేంద్రవరానికి చెందిన క్రైస్తవ మత ప్రబోధకుడు ప్రవీణ్ పగడాల మంగళవారం అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. జాతీయ రహదారిపై కొంతమూరు గ్రామానికి సమీపంలో ఆయన మృతదేహం పడి ఉందన్న సమాచారంతో పోలీసులు విచారణ చేపట్టారు. మృతదేహాన్ని పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి తీసుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న ప్రవీణ్ కుటుంబ సభ్యులు, క్రైస్తవ సంఘాలు, నాయకులు, మత ప్రబోధకులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న రహదారిపై బైఠాయించి ఆందోళనకు దిగారు. దీంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ స్తంభించిపోయింది. పోలీసులు భారీగా ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు చేరుకుని వారిని ఆందోళన ఆపాలి అని సూచించారు. బ్రదర్ విజయప్రసాద్ మాట్లాడుతూ ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం, పోలీసులు సమగ్ర విచారణ చేయాలి అని డిమాండ్ చేశారు. నెల క్రితమే ప్రవీణ్ సోషల్ మీడియాలో తనకి ప్రాణహాని ఉందని ఆయన తెలియజేశారన్నారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి ప్రమాద స్థలం వరకు ప్రవీణ్ ప్రయాణం మొత్తం సీసీటీవీల నుంచి సమాచారాన్ని సేకరించి అసలు ఏం జరిగింది అనేది తేల్చాలి అని డిమాండ్ చేశారు. కల్వరి టీవీలో ప్రవీణ్ క్రైస్తవంలో అద్భుత బోధకుడని, ఈ విధంగా ఆయన మృతి చెందడం తమకు చాలా బాధాకరంగా ఉందని వ్యాఖ్యానించారు. ఆయన మృతిపై సమగ్ర విచారణ జరిపి కుటుంబానికి న్యాయం క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేశాయి.
వెంటనే న్యాయం జరగాలి. అధికారులు వెంటనే స్పందించాలి. క్రైస్తవ లోకం వెంటనే స్పందించాలి.